ఇట్లా అంటారు లోపల ఉండేది. Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. So ఈరోజు ఇంకొక unboxingvideo. ఇందులో కూడా లిల్లీ వెరైటీస్ అంటే కలువ పువ్వుల మొక్కలు ఎంత కాస్ట్కి వచ్చాయి, సో ఎక్కడి నుంచి తెప్పించాను అనేది ఎండ్ వరకు చూడండి, డీటెయిల్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. సో that మీరు ఆన్లైన్లో ఇలా కలువ పూల మొక్కలు కానీ లేదంటే లోటస్ తామర పూల ట్యూబర్స్ కానీ తెప్పించేటప్పుడు ఎలా వస్తాయి అనేది మీకు కూడా ఒక ఐడియా అయితే ఉంటుంది. సో నేను కూడా ఇప్పుడు తెప్పించే అన్ని మొక్కలు కూడా సో వేరే వాళ్ళ రివ్యూ చూసే, సో ఫస్ట్ టైం తెప్పించినప్పుడు ఎలా ఉన్నాయి అనేది చూసి సో నేను తెప్పిస్తూ ఉన్నాను. తెప్పించినవన్నీ కూడా మంచిగా సక్సెస్ఫుల్గా వచ్చాయి. ఇంకా మనం ఎలాంటి మొక్కలు సెలెక్ట్ చేసుకుంటామో అనేది కూడా డిపెండ్ అవుతుంది. సో అయినంత హెవీ కాస్ట్ ఉన్నవి సో సెకండ్ టైం తెప్పించుకోండి. అంతకంటే ముందు మీకు ఏరియా ఏవైనా దూరంగా ఉంటే, కొంచెం దూరం డిస్టెన్స్ ఉన్నప్పుడు కొంచెం తక్కువ ప్రైస్ది తెప్పించుకుంటే ఎలా వస్తాయి, సో మొక్క మంచిగా పంపిస్తారా లేదా అని మంచిగా తెలిసిన తర్వాత సో నెక్స్ట్ ఇంకొకసారి మీరు నెక్స్ట్ మొక్కల్ని బై చేయొచ్చు. సో ఈ మొక్కలైతే నేను ఫేస్బుక్ సెల్లర్ దగ్గర నుంచి తెప్పించుకున్నాను. సో గ్రూప్స్లో ఎన్నో వస్తూ ఉంటాయి కదా ఫేస్బుక్లో, అందులో వీళ్ళ గ్రూప్లో నేను ఒక మెంబర్ని చూసి సో అందులో వాళ్ళు పోస్ట్ చేస్తుంటారనమాట ఏమేమి మొక్కలు ఉంటాయి అనేది. సో మెన్షన్ కూడా కింద ఫ్లవర్ మొక్క అలాగే ఎంత కాస్ట్ అనేది కూడా మెన్షన్ చేస్తారు. సో మీకు నచ్చినట్లయితే ఏవేవి కావాలని మెసేజ్ చేయొచ్చు. సో నెక్స్ట్ మీకు డీటెయిల్స్ అంతా కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. ఫేస్బుక్ పేజ్ని ఫాలో అయ్యి మీరు అక్కడ డైరెక్ట్గా ఓపెన్ చేస్తే తెలుస్తుంది. సో ఇవన్నీ కూడా నేను తెప్పించినవి. ఇందులో ఏమేమి ఉన్నాయంటే బ్లూ డ్రీమ్, మీకు ఆల్రెడీ ఇవన్నీ కూడా నాటి పువ్వులన్నీ పెరిగినవి, మీరు వీడియో చూసే ఉంటారు. వాటిల్వే ఈ మొక్కలు. ఒకటి డార్క్ కలర్ బ్లూగా వచ్చే బ్లూ డ్రీమ్, ఇంకొకటి ట్రాపికల్ సన్సెట్, బాగా గుత్తులు గుత్తులుగా బంచెస్గా మూడు నాలుగు ఐదు కంటిన్యూస్గా పూసాయి అని చెప్పాను కదా, సో అదొకటి. ఇంకొకటి వచ్చేసి రూబీ, సో మంచిగా డార్క్ పింక్లో కొంచెం షేడ్స్ అనేవి వస్తాయి, సో అదొకటి. ఇంకొకటి ఇక్కడ చిన్నగా చూపిస్తూ ఉన్నాను చూడండి, ఇది లైట్ పింక్ ఫ్లవర్ వచ్చేది. సో ఇది ఫ్రీగా అయితే పంపించారు.
ఇంకా సెల్లర్ పేరు అయితే సంగీత్ ఎంఎస్ అని. ఇంకా కాంటాక్ట్ డీటెయిల్స్, ఫేస్బుక్ ఐడి ఇవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేస్తాను. ఇంకా మార్కెట్ ప్లేస్ అని ఫేస్బుక్ ఐడిలో అయితే ఉంటుంది. సో అక్కడ మీరు వేరే వేరే ప్లాంట్స్ అంతా కూడా కాస్ట్ అనేది తెలుసుకోవచ్చు. ఇక్కడ తెప్పించిన అన్ని మొక్కలు కూడా ఒకటి వన్ ఫిఫ్టీ, ఇంకొకటి హండ్రెడ్ ఇలాంటి రేంజ్లోనే ఉన్నాయి. సో చాలా మంచిగా హెల్తీ ప్లాంట్సే పంపించారు వీళ్ళు, కేరళ నుంచి అయితే పంపిస్తారు. సో చూసారు కదా ఏ విధంగా మొక్కలు వచ్చాయి అనేది. సో ఆల్రెడీ నా వీడియోస్లో పువ్వులు ఎలా వచ్చాయి అనేది చూసే ఉంటారు. సో ఆ మొక్కలే ఇవి. ఈరోజు ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటూ ఉన్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి and don't forget to subscribe my channel. Thank you for watching. Happy gardening.